జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజేస్తూ అరవై ఎనిమిది సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఆ ఎస్టీ రిజర్వేషన్ ఫలాలన్నీ తిరిగి సాధించుకునే దానికోసం valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ పాల్గొనాలని గ్రామ స్థాయి నుండి ఉద్యమాలు చేపట్టడం జరిగింది. వాల్మీకుల విద్య, వైద్యం, ఉపాధి, ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అభ్యున్నతికి కృషి చేయడం కోసం గ్రామ స్థాయి కమిటీలను, మండల కమిటీలను, నియోజకవర్గ అధ్యక్షులను, జిల్లా అధ్యక్షులను ఎంపిక కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. ఈ ప్రక్రియలో భాగంగా valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుల ద్వారా చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షునిగా తలారి రమేష్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుల ద్వారా చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడైనటువంటి తలారి రమేష్ గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు, మేధావులు, మహిళలు, కార్మికులు, కర్షకులు, ఉద్యోగస్తులు, విశ్రాంత ఉద్యోగస్తులు, వికలాంగులు, ముఖ్యంగా యువత అందరూ పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడైనటువంటి తలారి రమేష్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడైనటువంటి తలారి రమేష్ గారు పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి కుల బాంధవులందరి సహాయ సహకారాలు తీసుకుంటూ వాల్మీకులు ఉన్నటువంటి ప్రతి గ్రామానికి వెళుతూ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు భావితరాల భవిష్యత్ కోసం చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేసి valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుండి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి.
మూడు వారాల పాటు జరిగే ఈ అసెంబ్లీ సమావేశాలలో వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ చేయాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ ఒక వినతి పత్రాన్ని ఇవ్వాలని, నేడు భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ నార్త్ ఇండియాలో ఉండే వాల్మీకులు ఎస్సీలుగాను, సౌత్ ఇండియాలో ఉండే వాల్మీకులు ఎస్టీలుగాను రిజర్వేషన్లో ఉన్నామని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి ఐదు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు నేటికి ఎస్టీలుగా ఉన్నారు. మిగిలినటువంటి ఉమ్మడి ఎనిమిది జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు చిత్తూరు, అనంతపూర్, కడప, కర్నూలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ ఎనిమిది జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులను పంతొమ్మిది వందల యాభై ఆరులో రాజ్యాంగ ఉల్లంఘన చేసి తొలగించడం జరిగిందని, అప్పటి నుండి నేటి వరకు అరవై ఎనిమిది సంవత్సరాలుగా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తూ ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడంతో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పదిహేడున సత్యపాల్ కమిషన్ ఇచ్చిన నివేదికను ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏకగ్రీవంగా బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు శామ్యుల్స్ ఆనంద్ కుమార్ ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను అసెంబ్లీలో ఏకగ్రీవంగా బిల్లును పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం కొన్ని సవరణలు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వాలకు తిరిగి పంపించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం అడిగినటువంటి సవరణలు చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి పంపడమే కాదు, కేంద్ర ప్రభుత్వ పెద్దలను కూడా ఒప్పించి వాల్మీకులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని ప్రతి ఎమ్మెల్యేల ద్వారా అసెంబ్లీలో చర్చించి వాళ్ళ పార్టీ అధినేతలకు తెలియచేయాలని కోరుకుంటూ, వాల్మీకుల ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వాల్మీకుల రుణాన్ని తీర్చుకోవాలని ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడైనటువంటి తలారి రమేష్ గారిని ఆదర్శంగా తీసుకొని valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఈ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి తమరి సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు ఇవ్వాలని, భావితరాల బిడ్డల భవిష్యత్తుకు పూలబాట వేయాలని, అరవై ఎనిమిది సంవత్సరాలుగా కోల్పోయినటువంటి ఎస్టీ పొలాలను తిరిగి సాధించాలని, వాల్మీకి బిడ్డల విద్య, వైద్యం, ఉపాధి, ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక రంగాలన్నింటిలో కూడా ముందుకు తీసుకొని పోయేదానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ, నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.